హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? కమ్మనైన బీట్రూట్ ఫ్రై. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. ఇది చపాతీకి, పూరీకి, రైస్లోకి మిక్స్ చేసుకొని తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం పావు కేజీ బీట్రూట్ తీసుకొని పైన తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తర్వాత మనం అందులోకి కుక్కర్ గిన్నె తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ బీట్రూట్ ముక్కల్ని అందులోకి వేసుకుందాం. ఒక టీ గ్లాస్తో అర గ్లాస్ వాటర్ అందులోకి పోసుకొని సరిపడంత సాల్ట్ అందులోకి వేసుకొని మొత్తాన్ని ఒక్కసారిగా ఇలా మిక్స్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఒక విజిల్ తర్వాత బీట్రూట్ ముక్కలు ఎంత చక్కగా ఉడికిపోయిందో. మనం పోసుకున్న నీళ్ళు ఏమాత్రం వంపాల్సిన అవసరం లేదనమాట, పూర్తిగా ఇంకిపోయింది. తర్వాత మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసి దోరగా వేగిన తర్వాత అందులోకి సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిగడ్డ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించుకుందాం. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి సపరేట్గా ఉడికించుకున్న బీట్రూట్ ముక్కలు, పొట్టు తీసేసి దంచుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారపొడి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు వేయించుకుందాం. బీట్రూట్ ఫ్రై చాలా మంచిది కాబట్టి పిల్లలకి రెగ్యులర్గా పెడుతూ ఉండండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఐదు నిమిషాల పాటు బీట్రూట్ వేగిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి వేయించుకుని గ్రైండ్ చేసుకున్న పల్లీల పౌడర్ పావు కప్పు వరకు అందులోకి వేసుకుందాం. తరువాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకొని వేడి వేడి రైస్లోకి, చపాతీల్లోకి, పూరీలోకి సర్వ్ చేసుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రెసిపీని ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. బాయ్.